Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా మంత్రులందరూ కూడా ఆయన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా స్పష్టంగా హామీ ఇచ్చారు. కీలక ప్రకటన కూడా చేయడం జరిగింది. అదేంటిది, రైతు భరోసా పేమెంట్ ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారో తేదీని కూడా వాళ్ళు ఖరారు చేస్తారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా ఎదురు చూస్తున్నటువంటి మెయిన్ టాపిక్, ఎట్లాగో వానాకాల సీజన్ అయితే రైతు బంధు రైతు భరోసా పేమెంట్ రాలేవు. బట్ ఈ యాసంగి సీజన్ నుంచి అయినా ఆల్రెడీ Rythu Bandhu పేమెంట్ ఖచ్చితంగా మాట తప్పకుండా చెల్లిస్తామని చెప్పేసి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టంగా హామీ ఇచ్చారు. జనవరి ఒకటో తేదీ నుంచి, సో న్యూ ఇయర్ ఫస్ట్ నుంచి ఈ ఆ పేమెంట్ ఒకవేళ ఫస్ట్ డే హాలిడే ఉంటే సెకండ్ నుంచి కూడా రావచ్చు. బట్ మొత్తానికి జనవరి ఫస్ట్ నుంచి ఈ రైతు భరోసా పేమెంట్ ఎకరానికి ఏడు వేల రూపాయల చొప్పున అకౌంట్లో నగదు క్రెడిట్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేశారు. అలాగే గత ప్రభుత్వంలో జరిగినటువంటి చిన్న చిన్న మిస్టేక్స్, అంటే రోడ్లు కావచ్చు, భవనాలు కావచ్చు, అక్కడిక్కడ చెరువుల ప్రాంతాలు కావచ్చు, అంటే వ్యవసాయానికి సేద్యంలో లేనటువంటి భూములకు కూడా రైతు బంధు వేశారు. అలా కాకుండా ఈసారి ఈ స్కీమ్ ను పేరు మారుస్తూ రైతు భరోసాగా మార్చాం. కొన్ని కొత్త మార్గదర్శకాలు కూడా రిలీజ్ చేశారు. దీన్ని బట్టి చూస్తే మొత్తానికి ఐదు ఎకరాల వరకు ఇవ్వాలా లేదా టెన్ ఎకర్స్ వరకు ఇవ్వాలా అనేటువంటి చర్చ కూడా కొనసాగింది. దీనికి సంబంధించి ప్రతిపక్ష పార్టీలు కూడా అడిగారు సమాధానం. సో మొత్తానికి మొత్తంలో ఆరోహణ అవరోహణ క్రమం నుంచి, అంటే చిన్న నుంచి పెద్దగా మొత్తానికి ఎకరం నుంచి మొదలుకొని ఫైవ్ ఎకర్స్ వరకు మినిమం, మాక్సిమం అయితే టెన్ ఎకర్స్ వరకు అందరికీ ఈ రైతు భరోసా పేమెంట్ నగదు అందుబాటులో క్రెడిట్ చేశాము. ఆల్రెడీ పేమెంట్ కూడా బడ్జెట్ కూడా రెడీగా ఉందని చెప్పేసి చాలా స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఫార్మర్స్ ఎవరు అంటే రీసెంట్ సర్వే నిర్వహించారు. ఆ సర్వే ఆన్లైన్ కొనసాగుతా ఉంది. ఆ సర్వే డీటెయిల్స్ ప్రకారం ప్రకారమే వ్యవసాయ భూములు ఉన్నాయి, ఆ భూమి ప్రకారమే భూ రికార్డ్స్ ప్రకారమే ఈ రైతు భరోసా పేమెంట్ అకౌంట్ లో నగదు క్రెడిట్ చేస్తామని చెప్పేసి స్పష్టంగా హామీ ఇచ్చారు. మరి రైతు భరోసా పేమెంట్ నిజంగా ఫస్ట్ తేదీ నుంచి క్రెడిట్ అవుతుందా, ఇంకేమైనా ఆలస్యం కాబోతుందా? మరి దీనికి సంబంధించి మరిన్ని సమగ్ర సమాచారాలు మరికొద్ది రోజుల్లో మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.